Eluru జిల్లా కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో కొల్లేరు ప్రాంత అభివృద్ధి సమస్యల పరిష్కారంపైన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర అటవీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ సమావేశంలో జిల్లా Collector సెల్వి, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు పాల్గొన్నారు. సుదీర్ఘంగా సాగినటువంటి ఈ సమావేశంలో Collector వెట్రి సెల్వి కొల్లేరు పరిధిలోని ఉమ్మడి జిల్లాలోని పది మండలాల విస్తీర్ణం, గతంలో చేపట్టినటువంటి అభివృద్ధి పనులను మ్యాప్ ద్వారా వివరించారు.
Yeah, that's it. So this is Kolleru.
ఒక ఒక నిమిషం, Forest నుంచి ఎవరెవరు వచ్చారో చెప్తాను.
Sorry. Yeah.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పక్కన కొల్లేరు యొక్క సరస్సుని పరిరక్షిస్తూనే ఇక్కడ ఉన్నటువంటి పట్టాదారులను కానీ డీ పట్టాదారులను కానీ మరి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద అనేక విధాలుగా చర్చిస్తూ ఉన్నారు. ఇది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈరోజు డీ నమూనాదారులకు కానీ పట్టాదారులకు కానీ కాంపన్సేషన్ ఇవ్వాలంటే సుమారు ఆరు వేల కోట్ల నుండి ఏడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని కాంపన్సేషన్ కింద ఇవ్వాల్సి రావడం జరుగుతుంది. కానీ ఇంత డబ్బు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద పెట్టలేవు కాబట్టి ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఏదైతే డీఫారెస్ట్ ఉందో, చిట్టడవి ఉందో, ఆ చిట్టడవిని మా పద్నాలుగు వేల ఎకరాలు జిరాయితీ ల్యాండ్ తీసుకున్నారు కాబట్టి పద్నాలుగు వేల ఎకరాలు మీ డీఫారెస్ట్ చేసి మాకు కాంపన్సేషన్ కింద మా రైతాంగానికి ఇమ్మని చెప్పి మేము ఒక ప్రతిపాదనలో తీసుకురావడం జరిగింది. మరి ప్రభుత్వ ఉన్నతాధికారులతో చర్చించి ఏది బెటర్ అనుకుంటే రైతాంగంతో కానీ కొల్లేరు ప్రజలతో కానీ చర్చించి మరి కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు ఉత్తర్వుల మేరకు నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఇది తప్పకుండా త్వరలోనే జరుగుతుందని.
జీవన విధానం, దాంతోపాటు అక్కడున్న సొంత భూములు, జిరాయితీ భూములకి ఏం చేయాలనేది ఇమ్మన్నారు. దాని మీద అందరూ అవగాహనతో చేసుకుని ఏదైతే అందరికీ పర్యావరణం, మన ఫ్యూచర్ కోసం పర్యావరణానికి కాంప్రమైజ్ అవ్వకోకుండా పేద ప్రజలు ఎలా బతకాలి, కాంపెన్సేషన్ ఇవ్వకోకుండా తీసుకోవటం వాళ్ళకి రైట్ కాదు కాబట్టి అన్నిటికీ కలిసి ఒక కాంప్రహెన్సివ్గా అందరూ కలిపి ఎలా చేస్తే అన్ని అన్ని పర్యావరణంతో పాటు ప్రజలు ఎలా ఉంటుంది అనే దాని మీద ఆ రకరకాల ఆలోచనలతో సుప్రీంకోర్టుకి ఎలా చేయాలి అనే దాని మీద స్టేట్ గవర్నమెంట్ సెక్రటరీ గారు వచ్చి ఇక్కడ కొల్లేరు ప్రాంతంలో ఏం జరిగితే బాగుంటుందని Collector గారితో, ఆఫీసుతో, ప్రజాప్రతినిధులు మాతోనూ అందరితో మాట్లాడారు. రకరకాల ప్రపోజల్స్ ఆలోచనలోకి వచ్చినాయి. కొత్తగా ఇలా ఇలా చేస్తే ఎలా ఉంటుందని అది అన్నీ కార్యరూపానికి ఏం చేయాలనేది కూడా త్వరలోనే తెలియజేస్తాం. జీవన విధానం.